హలో ఫ్రెండ్స్, ఇంత మంచి మూవీ ఇన్నాళ్ళు మిస్ అయ్యాను అనిపించింది ఈ మూవీ చూసాక. ఈ మూవీ వచ్చేసి రెండు వేల పద్నాలుగులో రిలీజ్ అయింది. Shah Rukh Khan main role, Happy New Year అనే మూవీ. ఇందులో షారుఖ్ ఖాన్తో పాటు సోను సూద్, దీపికా పదుకొణె, అభిషేక్ బచ్చన్ కూడా ఉంటారు. ఇందులో మెయిన్గా సిక్స్ క్యారెక్టర్స్ ఉంటాయి. స్టోరీ వచ్చేసి మన షారుఖ్ ఖాన్ వాళ్ళ డాడీని మోసం చేసింటారు. అంటే డైమండ్స్ వాళ్ళ డాడీ కొట్టేసినట్టుగా వీళ్ళని క్రియేట్ చేసి ఇట్లా వాళ్ళ డాడీని జైలు పంపించేది అలా ఉంటుంది. షారుఖ్ ఖాన్ వెయిట్ చేస్తూ ఉంటాడు లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి విలన్ మీద రివెంజ్ తీసుకోవడానికి. ఒకరోజు విలన్ వచ్చేసి మన డైమండ్స్ తీసుకుని ఇండియాకి వస్తున్నాడని తెలుస్తుంది. ఇంకా అప్పుడు షారుఖ్ ఖాన్ ఫిక్స్ అయిపోయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకొని ఇప్పుడు దొరికారా ఇంకా మనోడు అనేసి స్టోరీ స్టార్ట్ అవుతుంది. సోను సూద్ది, షారుఖ్ ఖాన్ది, అభిషేక్ బచ్చన్ది కామెడీ మటుకైతే నెక్స్ట్ లెవెల్లో ఉంది. మీకు ఈ మూవీ లింక్ కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో మూవీ అని కామెంట్ చేయండి, డైరెక్ట్గా నేనే మీకు డిఎం చేస్తాను. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇలా సరికొత్త మూవీతో మళ్ళీ కలుస్తా.